Hello viewers, welcome back to our channel. మనము ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కామర్స్ వాళ్ళ కోసము ప్రతి ఒక్క జిల్లా నుంచి ఆ వీడియో కింద కామెంట్ రూపంలో ఒక్కొక్క జిల్లాకు సంబంధించి ఆ జిల్లా వాళ్ళు ఆ కామెంట్లలో అంటే ఆ జిల్లా పేరు ఉన్నటువంటి కామెంట్ కింద ఆ కామెంట్ లోపలికి వెళ్ళి వాళ్ళకు వచ్చినటువంటి కేవలం కామర్స్ వాళ్ళు మాత్రమే మార్క్స్ ఎవరైతే ఎక్కువగా ఉన్నాయో వాళ్ళైతే మెన్షన్ చేసి వాళ్ళ కేటగిరీ, వాళ్ళ యొక్క జెండరు, అలాగే వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ని అక్కడ సెండ్ చేసి మీ మీ జిల్లాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మీరు అంటే హయ్యెస్ట్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, మీ జిల్లాకు సంబంధించి హయ్యెస్ట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఒకసారి మీరు తెలుసుకుంటే మీకు హండ్రెడ్కి నైంటీ నైన్ కాకపోయినా ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ మీకు జాబ్ వస్తుందా రాదా అనేది తెలిసిపోతుందని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. సో మరి ఆ వీడియో కింద వాళ్ళతో పాటు అలాగే Woman's కోసం సపరేట్గా ఒక వీడియోని అయితే చేయండి. మేము కూడా Woman's కూడా ప్రతి జిల్లా నుంచి కింద కామెంట్ రూపాలలో మేము కూడా చాట్ చేసుకోవడం అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. సో ఈ విధంగా అక్కడక్కడ కొంతమంది అయితే అడగడం జరిగింది ఆ వీడియో కింద. సో కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియోని అయితే చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఒకటి దృష్టిలో పెట్టుకోండి, ఖచ్చితంగా చూడండి, అందరూ చూడండి ఈ వీడియోని ఏ విధంగా ఉన్న ఉంది అనేది కింద కామెంట్ రూపాయలు అయితే మీ యొక్క ఫీడ్బ్యాక్ని అయితే ఇవ్వండి. అండ్ అలాగే ఖచ్చితంగా అయితే లైక్ కూడా ఇవ్వండి. ఎందుకు ఇవ్వమంటున్నాను అని అంటే ఈ వీడియోని ఖచ్చితంగా మన గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి కొన్ని ఫీమేల్కి మాత్రమే సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. సో మరి వాళ్ళకి ఆ ఫీమేల్కి ఎవరికైతే ఇప్పుడు thirty three point three percent మనకి ఈ యొక్క హారిజెంటల్ విధానంలో వాళ్ళకి వెళ్ళిపోతాయి కదా. సో వాళ్ళ కోసం అని చెప్పేసి అంటే ఆ జిల్లాలో సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే లేడీస్ ఉన్నారో, Woman's ఉన్నారో, సో వాళ్ళకి హయ్యెస్ట్ మార్క్స్ ఎంతమందికి వచ్చినవి, సో ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, అవన్నీ కూడా వాళ్ళకు ఒక విధంగా తెలుసుకోవాలి అని అంటే సో మన వీడియో కింద ప్రతి జిల్లా పేరుతో కామెంట్ అయితే నేను చేసి పెట్టాను. ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలోకి వెళ్ళి మీ యొక్క జెండరు అండ్ అలాగే మీ యొక్క మార్క్స్ని మీరు అక్కడ మెన్షన్ చేయండి. మీ యొక్క కమ్యూనిటీని కూడా, మీ యొక్క క్యాస్ట్ని కూడా అక్కడ కేటగిరీని కూడా మెన్షన్ చేసి రాసుకోండి, ఓకేనా. సో ప్రతి జిల్లా వాళ్ళు ఆ జిల్లా కామెంట్లోనే చేయండి, బయట చేయకండి. సో ఈ వీడియో కింద వచ్చేసి చాలామంది బయట కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ ఎగ్జాంపుల్ నేను చూపిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకున్నట్టయితే నేను మంచిర్యాల జిల్లా ఈ విధంగా ఇచ్చిన. సో మంచిర్యాల జిల్లా వాళ్ళందరూ కూడా ఈ కామెంట్ లోపలికి వెళ్ళి మీరు ఇక్కడ మీరు రీప్లే ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనకు పన్నెండు మంది రీప్లేస్ అయితే ఇచ్చుకున్నారు మంచిర్యాల జిల్లా నుంచి. సో చాలామంది రాసి ఉంటారు, మరి వాళ్ళందరూ కూడా చేరలేకపోయి ఉంటుంది ఈ యొక్క వీడియో, కాబట్టి వాళ్ళందరూ కూడా చేసలేకుంటారు. ఇది మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ మీకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపు లేదంటే ఫేస్బుక్, టెలిగ్రాము ఆ విధంగా మీ పర్సనల్గా కూడా మీరు షేర్ చేస్తే మీ జిల్లాలో ఉన్నటువంటి అందరు కూడా ఈ వీడియో చేరుతుంది. ఆ చేరిన తర్వాత ఈ వీడియో కింద ఈ కామెంట్ ఈ కామెంట్లో అంటే మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి కామెంట్ బాక్స్లో మీరు మీ వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళ యొక్క మార్క్స్ని తెలియజేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ప్రతి జిల్లా వాళ్ళు కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ సూర్యాపేట నుంచి వచ్చేసి మనకి పదిహేడు మంది అయితే రీప్లేస్ ఇచ్చుకోవడం జరిగింది. చాలామంది ఎగ్జామ్ రాసి ఉంటారు. సో ఇంత చాలా తక్కువ మంది ఈ విధంగా అయితే రీప్లేస్ ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది. అంటే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ మీ జిల్లాకు సంబంధించి ఇక మహబూబ్నగర్కి సంబంధించి తొమ్మిది మంది, ఇది మొత్తం కూడా కామర్స్కి సంబంధించినటువంటి వీడియో అనమాట. ఆ వీడియో కింద ఈ విధంగా ప్రతి జిల్లాకు ఒక్కొక్క, ఇక్కడ చూడండి నల్గొండ జిల్లా, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క కామెంట్ చేసి పెట్టడం జరిగింది. నల్గొండ జిల్లా వాళ్ళు పన్నెండు మంది అయితే రీప్లేస్ ఇచ్చుకోవడం జరిగింది. అండ్ అలాగే హైదరాబాద్ జిల్లా వాళ్ళు ట్వంటీ ఫోర్ మెంబర్సు. ఈ విధంగా ప్రతి జిల్లాకు సంబంధించి మన వీడియో కింద డిస్క్రిప్షన్, వీడియో కింద కామెంట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరి జిల్లా వాళ్ళు వాళ్ళ బాధ్యత కొంచెం వహించి మీ జిల్లాకు స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియోని చూసి ఆ వీడియో కింద వాళ్ళు కాస్త మీకు రీప్లేస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట అట్లా. సో కాబట్టి మీ ఫోన్లో ఎన్ని గ్రూప్స్ ఉంటే అన్ని గ్రూప్లో ఫటాఫట్లో కొట్టుపాడేసేయండి, అయిపోయా. సో వాళ్ళు అక్కడ నుంచి అక్కడ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. సో మీకు కాస్త తెలుస్తుంటుంది అనమాట. సో కాబట్టి ఈ విధంగా ఇక మనకు వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు Woman's కోసం చేస్తున్న ఈ వీడియో వచ్చేసి Woman's కోటా కిందికి. సో మరి Woman's మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది అయితే Woman's ఉన్నారో అంతమందికి చేరే విధంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేసి ప్రతి ఉమెన్స్కి తెలిసే విధంగా అయితే షేర్ చేయండి. వాళ్ళు ఈ వీడియో కింద వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే జిల్లా ఉంటుందో ఆ జిల్లా పైన ఈ విధంగా క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే రీప్లేస్ వస్తూ ఉంటాయి. సో ఇక్కడ కామెంట్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఏదైతే ఉందో ఈ రీప్లేస్లో ఇక్కడ కామెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ షో మోర్ అంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ మనం చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ విధంగా సో చాలామంది ఇక్కడ చూడండి. సో వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ కానీ వాళ్ళ జెండర్ అలాగే వాళ్ళ కేటగిరీ ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇందులో హయ్యెస్ట్ మార్క్స్ ఎంతమందికి వచ్చినాయి. అండ్ అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ జిల్లాకి సంబంధించి మనం చూసుకుంటే సో ఇక్కడ చూడండి, ఈ జిల్లా వచ్చేసి మనకి మహబూబ్నగర్ జిల్లా అనుకుందాం. సో ఇది మహబూబ్నగర్ జిల్లానే. సో మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి మనకు ఒక టూ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి అని అనుకుంటే టూ హండ్రెడ్ పోస్టులలో రెండు వందల మందికే కదా వచ్చేది, మిగతా వాళ్ళకి రాదు అంటే మెరిట్ లిస్ట్ ప్రకారం. సో వాళ్ళకు ఉన్నటువంటి కేటగిరీ వైజ్గా అండ్ అలాగే జెండర్ వైజ్గా అండ్ అలాగే వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా. సో కాబట్టి ఇక్కడ మీరు చార్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఈ రెండు వందలుతో పాటు ఎంతమంది ఉంటారు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రెండు వందల మందికి హయ్యెస్ట్ మార్క్స్ ఆ జెండర్లలో మీకు ఇచ్చినటువంటి ఏవైతే ఉద్యోగ లిస్ట్ ఉందో ఆ లిస్ట్ని మొత్తం కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టిన ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ మన వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టిన అక్కడికి వెళ్ళైతే మీరు చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మీకు క్లారిటీ ఉంటుంది అనమాట. అక్కడ పోస్టులు రెండు వందలు ఉంటే మరి ఇక్కడ రెండు వందల మంది హయ్యెస్ట్ ఎవరు ఉన్నారనేది మీకు అర్థమైపోతుంది ఈజీగా. సో కాబట్టి మీ జిల్లా ఖచ్చితంగా ప్రతి జిల్లా వాళ్ళు వాళ్ళు మీ జిల్లాలో అయితే స్ప్రెడ్ చేయండి. ఎంత స్ప్రెడ్ చేస్తే మీకు అంత రిజల్ట్ వస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా అయితే స్ప్రెడ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇది వచ్చేసి ఉమెన్స్ కోసం చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఉమెన్స్ మాత్రమే రెస్పాండ్ అవ్వండి. కింద కామెంట్ రూపంలో వీడియో మాత్రం అందరు చూడండి. సో లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీరు షేర్ చేయకపోయినా సరే లైక్ ఇస్తే సో ప్రతి ఒక్కరికి చేరుతుంది అనమాట. వాళ్ళకు మన యొక్క వీడియో అనేది పుషప్ అవుతూ ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా లైక్ మాత్రం ఇవ్వండి. ఇక కామెంట్స్ మాత్రం బయట చేయకండి. ఏమన్నా మీరేమన్నా అడగాలనుకుంటే బయట చేయండి, అంతేగాని మీ యొక్క జిల్లాకు సంబంధించింది మీ జిల్లాలో మాత్రమే మీరు కామెంట్ చేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్దాం. కొత్త వాళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది ఏ విధంగా కామెంట్ చేయాలనేది. బట్ కానీ ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఏ విధంగా కామెంట్ చేయాలో నేను తెలియజేస్తాను. సో దానికోసం అని చెప్పేసి కొంచెం వీడియోలో ముందుకు తీసుకెళ్తా. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. రైట్. సో మనకి లేడీస్కి చూసుకున్నట్టయితే ఇక్కడ పోస్టులు మనం ఒకసారి చూసినట్టయితే కేవలం ఉమెన్స్కి అంటే థర్టీ త్రీ పర్సెంట్ కాకుండా, సో ఈ thirty three point three percent మనకు హారిజంటల్ విధానం కాకుండా జస్ట్ వీటికి కేవలం ఉమెన్స్ మాత్రమే అర్హులు అన్నమాట. సో ఈ యొక్క ఉద్యోగాలకి. కాబట్టి ఈ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయని మనం ఒకసారి చూసుకున్నట్టయితే సో టోటల్గా వచ్చేసి మనకి ఐదు వందల డెబ్బై రెండు కేవలం ఉమెన్స్కి మాత్రమే ఉన్నాయి. గుర్తుపెట్టుకొని thirty three point three percent కాకుండా, ఓకే. సో మన గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి మొత్తం ఉద్యోగాల్లో కాకుండా జస్ట్ ఇవి రిజర్వేషన్ లెక్కన అనుకోండి ఇక. ఎందుకనంటే ఈ కేవలం మహిళలకు సంబంధించినటువంటి కాలేజీలలో స్కూళ్ళల్లో ఉన్నాయి కాబట్టి సో ఇవి కేవలం మహిళా మహిళలకు మాత్రం సంబంధించినటువంటి పోస్టులు. సో ఇవి ఐదు వందల డెబ్బై రెండు ఉన్నాయి. అయితే మరి ఈ ఐదు వందల డెబ్బై రెండు మనం ఒక్కొక్క జిల్లాకు మనం ఒకవేళ డివైడ్ చేస్తే ఒక జిల్లాకి పదిహేడు పోస్టులు అయితే వస్తున్నాయి. సో ఈ పదిహేడు పోస్టులలో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు ఒక్కొక్క పోస్ట్ కోడ్లో కొన్ని ఉన్నాయన్నమాట. అంటే పదకొండు బిలో నూట యాభై ఏడు, పోస్ట్ కోడ్ బి యాభై ఐదులో వచ్చేసి తొంభై, అలాగే డెబ్బై ఐదు పోస్ట్ కోడ్లో బిలో వచ్చేసి రెండు వందల ఇరవై రెండు. ఈ విధంగా మొత్తం వచ్చేసి మనకి ఐదు వందల డెబ్బై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో మరి ఈ ఐదు వందల డెబ్బై రెండు పోస్టులకి ఒక్కొక్క జిల్లాకి వచ్చేసి మనకి పదిహేడు వస్తున్నాయి అన్నమాట. అంటే పదిహేడు పోస్టులు వస్తున్నాయి. ఇవి కేవలం మహిళలు మాత్రమే అర్హులు ఉన్నటువంటివి. మళ్ళీ ఇందులో మీకు కేటగిరీ వైజ్గా ఉంటుంది. అంటే ఒక జిల్లాకి పదిహేడు అంటే ఆ జిల్లాలో కేటగిరీ వైజ్గా మీకు ఎన్ని ఖాళీలు ఉంటే ఆ విధంగా అది ఫిల్అప్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో మరి మీరు ఏం చేయాలి ఈ వీడియో కింద కామెంట్ రూపాలంటే, సో చూడండి ఈజీగా ఆల్రెడీ కామర్స్ వీడియో ఎవరైనా చూసింటే వాళ్ళకి అర్థమై ఉంటుంది. సో కామర్స్ వాళ్ళ కోసం చేసింది. సో మరొకసారి అయితే చూడండి. సో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ వాళ్ళు వరంగల్ వాళ్ళు ఉన్నారనుకుందాం. సో వరంగల్ జిల్లా వాళ్ళకి కింద కామెంట్ రూపంలో నేను వరంగల్ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేసి పెట్టిన ఆల్రెడీ. సో మీరు ఏం చేయాలంటే ఆ వరంగల్ జిల్లా వాళ్ళు అంటే ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి అన్ని కామెంట్లు చేసి పెట్టిన. ఆ కామెంట్లలో ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ వాళ్ళు ఉంటే వరంగల్ వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ యొక్క మార్కులు, జెండరు, అంటే ఎలాగో మీరు ఫీమేలే కాబట్టి జెండరు అండ్ అలాగే కమ్యూనిటీ, ఈ మూడు కూడా మీరు మీ వరంగల్ జిల్లాలో ఆ యొక్క కామెంట్లలో మీరు రీప్లేస్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకు ఒక జిల్లాకు పదిహేడు పోస్టులు వచ్చినాయి అంటే దగ్గర దగ్గర ఎవరైతే ముందు పదిహేడు మంది మీ కేటగిరీ వైజ్గా పదిహేడు, ఇప్పుడు ఆ పదిహేడు మంది ఎవరైతే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు వచ్చేటటువంటి ఛాన్సెస్ ఈ ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. జనరల్లో మళ్ళీ ఆల్రెడీ ఉన్నాయి, కానీ ఈ ఉద్యోగాలు మాత్రము మీరు చెక్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ వరంగల్ వాళ్ళందరూ కూడా, ఖమ్మం వాళ్ళు కానీ, అంటే ప్రతి జిల్లా వాళ్ళు, ఎవరి జిల్లా వాళ్ళు వాళ్ళు మీ జిల్లా వ్యాప్తంగా ఈ వీడియోని అయితే స్ప్రెడ్ చేయండి. ఓకే, అంటే వాట్సాప్ ద్వారానైనా సరే, లేదంటే ఫేస్బుక్ ద్వారా అయినా సరే, మీ జిల్లాకు సంబంధించినటువంటి గ్రూపులు కానీ, మండలాలకు సంబంధించినటువంటి గ్రూపులు కానీ, గ్రామాలకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపులు కానీ ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటన్నిటికీ మీరు షేర్ చేయండి. షేర్ చేసి మీ సొంత అభిప్రాయంతో ఏదో కొంత నేరేషన్ రాసి, అంటే దాన్ని ఆ వీడియోకి వివరణ రాసి సో షేర్ అయితే చేయండి. షేర్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరినైతే మీకు సంబంధించినటువంటి జిల్లాలలో జిల్లా కామెంట్లలో ఖచ్చితంగా స్పందించమని చెప్పండి. ఓకే, ఖచ్చితంగా వాళ్ళకి మార్క్స్ని తెలియజేయమని చెప్పండి. మీకు నైంటీ నైంటీ పర్సెంట్ అయితే మీకు రిజల్ట్ అయితే రావుతుంది. అంటే మీరు ఎంత స్ప్రెడ్ చేస్తే అంత రిజల్ట్ మీకు అంత జెన్యున్ రిజల్ట్ వస్తుంది అన్నమాట. మీకు జాబ్ వస్తుందా రాదా అనేది. కాబట్టి ఒకసారి అయితే స్ప్రెడ్ చేసి చూడండి. మహా అయితే ఏముందండి, జస్ట్ మీరు ఫార్వర్డ్ చేయడమే, ఒక రెండు నిమిషాల పని అంతే. సో కాబట్టి ఆ రెండు నిమిషాల పని ఫార్వర్డ్ చేస్తే మీకు ఆటోమేటిక్ మీ రిజల్ట్ అనేది తెలిసిపోద్ది అనమాట వచ్చేలోపు. అండ్ ఇంకోటి ఏంటంటే, సో ఒకవేళ ఈ ఉద్యోగం గ్రూప్ ఫోర్ ఉద్యోగం వచ్చినా రాకపోయినా సరే గ్రూప్ వన్కి అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని గ్రూప్ వన్ లెవెల్లో మీరు చదివితేనే group two, group four, group త్రీలో వస్తాయి. సో నెక్స్ట్ ఇప్పుడు మనకు group two, group three, group four notification రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయితే ప్రిపరేషన్కి ఉండండి. సో గ్రూప్ వన్కి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది నేను వీడియో అయితే చేశాను నిన్న. సో కాబట్టి ఆ వీడియో కింద నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా గ్రూప్ వన్ గురించి తెలుసుకున్న వాళ్ళు ఉంటే ఆ వీడియోని అయితే చూడండి. ఓకే, సో మీకైతే అర్థమైంది కదా ఏ విధంగా ఈ కామెంట్ అనేది చేయాలనేది. సో బయట మాత్రం చేయకండి, ఎవరి జిల్లాలలో వాళ్ళు చేసుకోండి. ఓకే రైట్, ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, నేనైతే క్లారిఫై చేస్తాను. మీకు ఏ విధమైన వీడియోలు కావాలో అడగండి, నేను ఆ విధమైనటువంటి వీడియోలు కూడా నేను తీసుకొచ్చి మీ ముందుకు పెడతా. Okay, thank you, thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ ఫర్ మీ యాప్ నుంచి అయితే నాకు కాల్ చేసి నాతో మాట్లాడచ్చు. So call for me app నుంచి యాప్లోకి వెళ్ళి మీరు latest jobs T S and A P నేను టైప్ చేస్తే మన ఐడి వస్తుంది. ఐడి పైన క్లిక్ చేసి నాకు కాల్ చేయొచ్చు అనమాట. ఇదే అనమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా నేను రెస్పాన్స్ ఇస్తాను. Thank you, thank you very much.